Welcome to Vaartha. నేను దేవా. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం రాగల 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం జారీ చేసింది. ఈ నేపథ్యంలో CM Revanth Reddy command control సెంటర్లో పలువురు అధికారులతో పాటు మంత్రులతో పాటు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఆ జిల్లాలకు సంబంధించి నియోజకవర్గాల వారీగా కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ జారీ చేశారు. ఈ నేపథ్యంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో అటువైపు హైడ్రా సిబ్బంది కానీ, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కానీ వీళ్ళందరూ కూడా చాలా వాటికి ఇప్పటికే సూచనలు జారీ చేశారు. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. చెప్పండి సార్, రాగల 2 రోజుల పాటు తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఎటువంటి వాతావరణం?
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే రాగల 2 రోజులు కూడా విస్తారంగా అయితే వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కనుక ఉన్నటువంటి వాతావరణ సూచికలు కనుక చూసుకున్నట్లయితే ఇటు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఒక అల్పపీడనంతో పాటు ఇటు తూర్పు పశ్చిమ ద్రోణి కూడా రాష్ట్రం మీద ప్రభావం అనేది కనిపిస్తుంది. వీటితో పాటు ఒక ఉపరితల చక్రవాకం కూడా ఇటు అంతర్గత కర్ణాటక నుంచి రాష్ట్రం మీదుగా దాని యొక్క ఇంపాక్ట్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ మూడింటి యొక్క సమ్మేళనమైనటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల కూడా మనకి రాష్ట్రంలో ఈ రోజు రేపు కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల, అలాగే అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఏ ఏ జిల్లాలకు తెలంగాణలో మరీ ముఖ్యంగా రెడ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీ చేశారు? ఏ ఏ జిల్లాలకు మరీ ముఖ్యంగా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉత్తర తెలంగాణ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇటు పశ్చిమ అలాగే తూర్పు తెలంగాణలోను కొన్ని మధ్యమ భాగాల్లో కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క రెడ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వర్ష తీవ్రతను బట్టి ఈ యొక్క కలర్ కోడింగ్ కూడా మేము ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంటాము. సో ఇక్కడ రెడ్ అనగానే మనకి ఎప్పుడైతే వర్ష తీవ్రత అనేది సుమారు 22 సెంటీమీటర్ల వరకు కూడా ఉన్నప్పుడు మాత్రం ఈ యొక్క రెడ్ కలర్ అనేది ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా అత్యంత భారీ వర్షాల కింద మనం కన్సిడర్ చేస్తూ ఉంటాము. అలాగే అతి భారీ వర్షాలు ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల్లోను, ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు సిటీలోను, అలాగే కొమరంభీం చూసుకున్నట్లయితే కామారెడ్డి, సిద్దిపేట్, జనగాం, హనుమకొండ, ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు సిటీతో పాటు రంగారెడ్డి అలాగే నల్గొండలో కూడా మనకి అత్యంత భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో మాత్రం ఎల్లో అలర్ట్ అనేది కొనసాగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మిగిలిన జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ములుగు, జయశంకర్ భూపాలపల్లి ఈ యొక్క జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే సుమారు వర్ష తీవ్రత అనేది 22 సెంటీమీటర్ల వరకు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరోవైపు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు కూడా చాలా కొన్ని ప్రదేశాల్లో సుమారు 20% వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. ఏ ఏ పరిస్థితులు, ఏ ప్రాంతాలు అవి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కూడా జిహెచ్ఎంసీ పరిధిలో కనుక చూసుకున్నట్లయితే మనకి 38 సర్కిల్స్ కింద చేయడం, అలాగే ఈ యొక్క సర్కిల్స్లో కూడా మనం ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలు ముందుగా గుర్తించడం, అలాగే ఈ యొక్క వాతావరణ సూచనలు కానీ సమాచారాన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వ సిబ్బందికి మనం తెలియచేయడం ద్వారా ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఈ యొక్క వర్షం నీరు చేరేటప్పుడు నీటి మట్టం పెరిగినంత అన్నప్పుడు మాత్రం వాళ్ళని సురక్షిత ప్రదేశాలకు తరలించడం, ప్రాణహాని జరగకుండా ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు అనేవి, జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవడానికి ఈ యొక్క లో లయింగ్ ఏరియాస్ని కూడా ప్రభుత్వ శాఖ వారు గుర్తించడం అనేది జరిగింది.
అంటే నేడు రేపు భారీ వర్షాలు అంటున్నారు, ఆ తర్వాత వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది, వర్షాలు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు రేపు కూడా వర్ష తీవ్రత తెలంగాణ రాష్ట్రంలో కొనసాగినప్పటికీ తర్వాత క్రమేపీ యొక్క తీవ్రత అనేది తగ్గుముఖం పడుతుంది. 15వ తారీఖున కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు రేపు ఉన్నంత తీవ్రత అనేది కొంచెం తగ్గిద్దనే చెప్పొచ్చు.
రైట్, చూశారు కదా, నేడు రేపు మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఆ తర్వాత క్రమేపీ భారీ నుంచి అతి భారీ నుంచి ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి ధర్మరాజు చెప్పుకొచ్చారు. కానీ మనం కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.